హాయ్, నమస్తే, welcome to C N U Life Story YouTube channel. నేను ఒక రెక్టమ్ cancer పేషెంట్ని, పర్మనెంట్ స్టోమా బ్యాగ్ యూజ్ చేస్తున్నామని మీకు అందరికీ తెలుసు. సో నేను నా జర్నీ, cancer జర్నీతో పాటు సో కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా చెప్తూనే ఉన్నాను. అంటే నాకు తెలిసినంత వరకు మీకు తమ్మునీళ్ళు చూసే ఉంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇది కొంచెం లేట్ అయింది, ఇప్పటికే అందరూ చెప్పేశారు. బట్ నేను కూడా నేను క్యాన్సర్తో ఉన్నామని నేను కూడా చెప్పకపోతే ఎట్లా, నేను కూడా కంపల్సరీ దీని గురించి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. సో cancer Vaccine ఆల్రెడీ వచ్చేసింది రష్యాలో అని చెప్పేసి అందరూ విన్నారు కదా. సో దాని గురించి ఒక చిన్నగా రెండు మాటలు చెప్తాను. ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయాలి వీడియో చూస్తున్నప్పుడు, అట్లయితే నా ఛానల్ కొంచెం గ్రో అవుద్ది. ప్లీజ్ మీ సపోర్ట్ కంపల్సరీ ఉండాలి. సో కంటెంట్లోకి వస్తే రష్యా cancer Vaccine కనిపెట్టింది అని చెప్పేసి ఈ మధ్య బాగా వార్తలు వస్తున్నాయి, why viral అవుతున్నాయి. సో అదేంటి అని అంటే మీకు అందరికీ అంటే అందరూ వినే ఉంటారు, బట్ తెలియని వాళ్ళ గురించి కూడా మనం చెప్పాలి కదా. సో cancer ఎంఆర్ వ్యాక్సిన్ వచ్చేసి MRNA అని చెప్పేసి వ్యాక్సిన్ కనిపెట్టారు. సో దానికి ఒక ఇప్పటివరకు ఒక పేరు అంటూ పెట్టలేదు. మామూలుగా వ్యాక్సిన్కి ఏదో పేరు పెడతారు, బట్ ఇప్పటివరకు అయితే పేరు అయితే ఏం పెట్టలేదు. రష్యా మన రష్యాలోని హెల్త్ మినిస్ట్రీ కంట్రో మన రష్యాలోని హెల్త్ మినిస్ట్రీ కంట్రోల్లో ఉండే రేడియాలజీ మెడికల్ రీసెర్చ్ సెంటర్లో డ జనరల్ డైరెక్టర్ అయిన ఆండ్రీ ఆండ్రీ క్యాప్రి అని చెప్పేసి ఆయన ఇది దీని గురించి మనకు చెప్పారు. సో ఇది ఇంతకుముందు చాలా వాళ్ళ అన్ని రీసెర్చ్ సెంటర్లు అన్నీ కలిపి ఇవి చేశారని చెప్పేసి మొత్తానికైతే cancer Vaccine వచ్చేసింది. దీని పనితనం ఎట్లా ఉంటుంది, ఎందుకు ఇది వాళ్ళు ఎక్కువగా సీరియస్గా వాళ్ళ దగ్గరే వచ్చిందంటే, సో రష్యాలో లాస్ట్ టైము ఆరు లక్షల ముప్పై ఐదు వేల cancer కేసులు అవి నమోదయ్యాయంట. సో అది కొంచెం వాళ్ళు దాన్ని ఎక్కువగా తీ తీసుకొని సీరియస్గా తీసుకొని ఇట్లా తొందరగా వాళ్ళు ఆ కంట్రీ వాళ్ళే కనిపెట్టడం జరిగింది. వాస్తవానికి లాస్ట్ టైం పుతిన్ గారు కూడా చాలాసార్లు చెప్పారు, ఇది cancer Vaccine మీ తయారవుతుంది అని చెప్పేసి. అన్ని క్లినికల్ ట్రయల్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇది అనౌన్స్ చేశారన్నమాట. యాక్చువల్గా దీని పనితనం ఏంది, ఇది ఎట్లా పనిచేస్తుంది cancer మీద అని చెప్పేసి చాలా అంటే తెలియని వాళ్ళకి ఏంటంటే, బాడీలో ఆల్రెడీ ఇప్పుడు cancer వచ్చిన వ్యక్తికి ఇది ఇచ్చామనుకోండి వ్యాక్సిను, వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత అది బాడీలో ఉన్న cancer కణాలను కనిపెట్టి వాటిని చంపేసే శక్తి మన ఇమ్యూనిటీకి ఇచ్చి ఇమ్యూనిటీ సిస్టమ్ని గ్రో చేసి ఆ cancer కణాలని చంపేయడం జరుగుతుందంట. సో ఇది చాలా బాగా అది పనిచేస్తుందని చెప్పేసి, అంటే ఇంకా cancer రాకుండా ఉండే ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా బూస్ట్ చేసే అది ఉందంట ఈ వ్యాక్సిన్కి. సో ఇది మెయిన్ సింపుల్గా చెప్పాలంటే మీకు అర్థమయ్యేలాగా దాని పనితనం అంటే అలా <clears throat> ఇప్పుడు క్యాన్సర్కి ఇప్పుడు కొన్ని రకాల క్యాన్సర్స్కి ఆల్రెడీ కొన్ని వ్యాక్సిన్లు టీకాల రూపంలో ఇస్తూనే ఉన్నారు. అది కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. మన బ్రెయిన్ cancer అయినా ఇది గ్లీమో బ్లాస్ట బ్లాస్టోమా గ్లీమో బ్లాస్టోమా అని చెప్పేసి బ్రెయిన్ క్యాన్సర్కి ఆల్రెడీ వచ్చింది టీకా, అది ఇస్తున్నారు. మళ్ళా స్కిన్ cancer అయినా మెలనోమాకి కూడా ఇది ఉంది మెడిసిన్, అది యూకేలో కనుక్కున్నారు. సో వాటికి ఇస్తున్నారు. విత్ ఇన్ షార్ట్ టైం రెండు వేల ఇరవై ఐదులో మనకి కూడా రష్యా నుంచి మీ cancer medicine వచ్చే ఛాన్సెస్ ఉందని తెలుస్తుంది. అది చూడాలి, వెయిటింగ్ చాలా. అది వస్తే మాత్రం నిజంగా cancer పేషెంట్స్ అందరికీ ఒక పెద్ద వరమనే అనుకోవాలి. ఇంతమంది ఎన్ని వేల మంది లక్షల మందికి క్యాన్సర్లు వస్తున్నాయి. హాస్పిటల్లోకి వెళ్తే చూస్తే తెలుస్తుంది చాలామంది cancer బారిన పడి చనిపోతున్నారు, భయంతో చనిపోతున్నారు, క్యాన్సర్తో చనిపోతున్నారు. అది cancer యొక్క మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఫోర్త్ స్టేజ్ కానీ థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ వచ్చేదాకా కూడా వాటి లక్షణాలు కనిపించకపోవడం వల్ల జరిగే ప్రమాదాలు, వాటిని గుర్తించకపోవడం వల్ల చనిపోతున్నారు చాలామంది. అది <clears throat> identify చేయడం చాలా ఇబ్బంది అవుతుంది cancer. ఎందుకంటే ఇప్పుడు నా విషయంలో అయితే చూశారు కదా, నేను పైల్స్ అట్లాంటి ఇష్యూస్ అవి అనుకోని చెప్పేసి నెగ్లెక్ట్ చేయడం వల్ల అది స్టేజ్ త్రీకి వెళ్ళిపోయింది. అట్లా లోపల జరిగేది కాబట్టి అది cancer కణాలు అనేది దాని యొక్క ప్రభావం ఎక్కువైతే తప్ప మనకి తెలియదు. కొన్నిసార్లు చాలా ఏరియాలో స్ప్రెడ్ అయిపోయి చాలా ఇబ్బందులు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది నిజానికి ఇట్లాంటి మెడిసిన్ ఎప్పుడో రావాల్సింది, బట్ ఈసారి రష్యాకి దక్కింది ఆ క్రెడిట్. అన్నీ ఇప్పుడు వాస్తవం రష్యా ఒకటని కాదు, అన్ని దేశాలు అన్ని కంట్రీలు కూడా ఈ రీసెర్చ్లు అవన్నీ జరుపుతూనే ఉన్నారు. బట్ ఫస్ట్ టైము రష్యా నుంచి వచ్చింది. అన్ని రకాల క్యాన్సర్లకి మీద ఈ వ్యాక్సిన్ పనిచేస్తుందని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పటికే ఆల్రెడీ రష్యాలో ఫ్రీగానే మెడిసిన్ ఇస్తున్నారంట cancer పేషెంట్స్కి. So with in short time వేరే కంట్రీస్ కూడా వాళ్ళు ఇస్తామని చెప్పేసి కూడా ఒప్పుకున్నారు. అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారంట అడిగితే అని అది తెలిసింది. బట్ ఎంతవరకు నిజమో తెలియదు. బట్ ఇండియాకి అయితే వచ్చే ఛాన్సెస్ ఉందనే చెప్తున్నారు. అది వచ్చిన తర్వాత నేనైతే తీసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు cancer రాని వాళ్ళకు తెలియదు వాస్తవానికి, cancer వచ్చిన వాళ్ళకు తెలుస్తుంది ఆ పెయిన్. క్యాన్సర్తో ఇప్పుడు ఒకసారి వచ్చిన తర్వాత రిపీటెడ్ రిపీట్ అవుతున్న చాలామందికి అవుతున్నాయి క్యాన్సర్స్. సో ఇట్లా నాకు cancer ఒకసారి cancer వచ్చిన వాళ్ళకి మేబీ నాకు స్టేజ్ వన్ టూలో ఉన్నప్పుడు ఇలాంటి క్యా వ్యాక్సిన్ అది వేసుకొని ఉంటే ఇప్పుడు ఇంత ప్రాబ్లం ఉండకపోయేది అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాం, ఇప్పటికైనా మళ్ళీ రాకుండా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడే ఛాన్సెస్ ఉంటుంది. సో వితిన్ అది వచ్చిన తర్వాత నేను కూడా చూద్దాము, <laughs> తీసుకోవాలి. సో ఇది గాయస్ రష్యా యొక్క MRNA cancer vaccine యొక్క పనితనం అది అది సో.